Welcome to Palle Velugu news. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు క్రమం తప్పకుండా రైతు బంధు పదివేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేసిందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతు బంధుకు రామ్ రామ్ పెట్టిందని ఆదివారం నాడు గుర్రంపోడు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నాగార్జున సాగర్ మాజీ శాసనసభ్యులు నోముల భగత్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది సిగ్గుచేటు చర్య అని తప్పుడు వాగ్దానాలు చేసి రైతులను నమ్మించి మోసం చేసిందని, ఒక్క గ్రామానికి రైతు బంధు ఇవ్వడం సిగ్గుమాలిన చర్య అని, ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని రైతులకు వెంటనే రైతు భరోసా ఇవ్వాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గుర్రంపోడు మండల బీఆర్ఎస్ అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు, మండల నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సాగర్ నియోజకవర్గంలో గుర్రంపోడు మండలంలో రైతు బంధు ఏదైతే గతంలో మనం ఏవైతే ప్రతి ఒక్క రైతుకి మనం ప్రతి సంవత్సరంలో పదివేలు ఏ విధంగా అయితే క్రమం ద్వారా క్రమం తప్పకుండా వేసినామో, అది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు రైతు భరోసా పేరు మీద ప్రతి ఒక్కరికి పదిహేను వేలు వేస్తామని చెప్పి మొన్న పన్నెండు వేలు వేస్తాం, అది కూడా మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకే పూర్తి చేస్తామని కాకమ్మ కబుర్లు అని చెప్పి ఈరోజు ఇందాక గుర్రంపోడు మండలంలో ఒక గ్రామం నుంచి పోతే, అన్న మాది తేనెపల్లి, మా గ్రామం సెలెక్ట్ చేసిర్రు, మా అందరికి పడతాయని చెప్పిర్రు. పడతాయని చెప్పి మళ్ళా తీరా తెల్లారి చూసేసరికి జూనుతలు పడ్డాయి. ఇది ఎందుకు ఇట్లా జరిగింది, మాకు అన్యాయం అని చెప్పేసి వాళ్ళు అడిగితే, మీ దగ్గర ఎక్కువ మంది రైతులు ఉన్నారు, ఎక్కువ మంది పని చేసిన దినాలు, ఎక్కువ మంది కూలీ రోజు పని పని కూలీకి పోయిన ఎక్కువ మంది కూలీలు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఇయ్యాలంటే మా దగ్గర అన్ని పైసలు లేవు, అందుకే పక్కన జూనుతలు ఉంది, ఆ జూనుతలకు వేస్తామని చెప్పేసి ఆ జూనుతలకు మార్చడం జరిగిందని తెలిసింది. నిజంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో చాలా సిగ్గుచేటు చర్య. ఎందుకంటే ఈరోజు రైతులను నమ్మించి ఎలక్షన్ ఉన్న సమయంలో మీరు రైతు బంధు వేస్తామంటే ఇప్పుడు తీసుకుంటే పదివేలే, మళ్ళీ తర్వాత వస్తే పదిహేను వేలు అంటే, ఇప్పుడు తీసుకుంటే లక్ష రేపు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అంటే, ఇప్పుడు తీసుకుంటే లక్ష రూపాయలే రేపు తులం బంగారం అదనంగా ఇస్తా అంటే, ఇట్లా అనేక రకాలుగా నీ ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు ఇచ్చి ఈరోజు తీరా రైతు బంధు మరే మార్చి ముప్పై ఒకటో తారీఖు కన్నా పూర్తి చేస్తారని చూస్తే ఒక ఊరిని అందులో తక్కువ మంది రైతులున్న గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది నిజంగా చాలా సిగ్గుపడాల్సిన చర్య కాంగ్రెస్ ప్రభుత్వానికని మళ్ళొకసారి తెలియజేస్తూ, ఇది ఒకటే కాదు, ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ గ్రామ కాంగ్రెస్ సర్పంచ్ ఉండి గ్రామ పంచాయతీలో గెలిచినాయి మూడే మూడు గ్రామాలు. అందులో ఈ తేనెపల్లి ఒకటి, జూనుకల్ ఒకటి, ఇంకో గ్రామం. దీనికి కాకుండా అత్యధికంగా ఎక్కువ రైతులు ఉన్నటువంటి గ్రామాల్లో గుర్రంపోడు కావచ్చు, కొప్పోలు కావచ్చు, చేపూరు కావచ్చు, నడికుడ కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా ఎక్కువ మంది రైతులు పొలాల మీద ఆధారపడి ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉంటే అట్లాంటి గ్రామాలను సెలెక్ట్ చేసుకోకుండా ఈరోజు కావాలని వాళ్ళ కాంగ్రెస్ ఎక్కడైతే వాళ్ళ సర్పంచ్లు ఉన్నారో మొన్నటిదాకా ఆ గ్రామాలను సెలెక్ట్ చేసుకొని మళ్ళొచ్చే ఎలక్షన్లో వాళ్ళ వరకైనా గెలిపించుకునే అటు చిల్లర ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని మానుకోవాలి. దాన్ని మానుకొని తక్షణమే ఈ తెలంగాణలో రైతనే ప్రతి ఒక్క వాడికి గతంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే పదివేలు ప్రతి కారుకు ఐదు వేలు ఏ విధంగా వేసిరో, మీరేదైతే మాట మార్చి రోజు పదిహేను వేలు కాదు పన్నెండు వేలు ఇస్తున్నారు. కనీసం ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఆ ఆరు వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి తక్షణమే వేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామని తెలియజేస్తున్నాం.